హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Akshara kitchen and vlogs. ఇవాళ వీడియో వచ్చేసి amavasya రోజు సాయంత్రం పూట నేను మా ఇంట్లో చేసే కొన్ని పరిహారాలని చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. దీనివల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ముందుగా నేను వచ్చేసి ఒక ప్లేట్లోకి కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, అలాగే నిమ్మకాయల్ని తీసుకున్నానండి. ఇక్కడ వచ్చేసి నేను రెండు నిమ్మకాయల్ని కట్ చేసుకున్నానండి. ఒక నిమ్మకాయ వచ్చేసేమో గుమ్మం దగ్గర పెట్టుకోవడానికి, రెండోది వచ్చేసేమో పిల్లల చుట్టూ తిప్పేయడానికని కట్ చేసుకున్నానండి. నిమ్మకాయల్ని కట్ చేసుకున్నాక పసుపు కుంకుమలోకి డిప్ చేసుకోవాలండి. తర్వాత ఈ పరిహారం కోసం కావాల్సింది తమలపాకులు, గల్లుప్పు అండి. అదే రాక్ సాల్ట్ అంటారు కదా అది. ఇప్పుడు ఇవి వచ్చేసి ఒక పక్కన పెట్టుకొని, నా దగ్గర తమలపాకులు ఇప్పుడు ప్రజెంట్ అవైలబుల్ లేక నేను వచ్చేసి మనీ ప్లాంట్ ఆకుల్ని తీసుకున్నానండి. మీ దగ్గర తమలపాకులు అవైలబుల్ ఉన్నట్లయితే తమలపాకుల్ని తీసుకొని తమలపాకుల్లోకి రాళ్ళ ఉప్పు యాడ్ చేసుకొని పసుపు కుంకుమ డిప్ చేసిన నిమ్మబద్దలను పెట్టుకొని మన ఎంట్రన్స్ దగ్గర పెట్టుకోవాలండి రెండు వైపులా. ఈ విధంగా గుమ్మం దగ్గర రెండు వైపులా పెట్టుకున్నామంటే మన ఇంటికి ఉన్న naradisti, naragosha అనేవి పోతాయండి. ఇంకా తర్వాత వచ్చేసి మిగతావి కూడా మా పిల్లల చుట్టూ clock wise anti clock wise తిప్పేసుకున్నాక కాళ్ళు చేతులు కడుక్కోవాలండి. కాళ్ళు చేతులు కడుక్కున్నాక ఇంకా ఇంటి లోపల వచ్చేసి ధూపం వేయాలండి సాంబ్రాణితోటి. ఈ విధంగా ప్రతి అమావాస్య పూట అనేదే కాదండి, ప్రతి సండే ప్రతి సండే లేదంటే గురువారం కూడా ఈ విధంగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసామంటే మన ఇంటికి ఉన్న naradisti, naragosha, మన ఇంటి లోపల ఉన్న నెగటివ్ ఎనర్జీ ఎనర్జీ అనేవి బయటికి పోతాయండి. అలాగే మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.